ఆగో ఈడ చూస్తున్నారు కదా పిల్లలందరూ ఇగో ఈ విధంగా ఏదో బాళ్ళ లెక్క ఎర్రగా పట్టుకొని ఇగో మార్కెట్ల గుండా తిరుగుతున్నారు. ఏందయ్యా అని అనుకుంటున్నారా? గది హార్ట్ అన్నమాట. అవు గుండె, గా గుండె గురించి ఇలా క్లియర్గా క్లారిటీగా పబ్లిక్లో ఇగో వివరించి చెప్పాలి. గుండె నుంచి వచ్చే వ్యాధుల నుంచి కొద్దిగా విముక్తి కలిగించాలన్న ఉద్దేశంతో ఈ విధంగా గీల మన మహిషపట్నంలో ఉన్నటువంటి ఏదైతే గురుకృప వొకేషనల్ కళాశాల ఉన్నదో గా కళాశాలకు చెందినటువంటి విద్యార్థిని విద్యార్థులు ఇట్లా మన మహిషపట్నంలో ఉన్నటువంటి ఏదైతే మన మార్కెట్, అదేవిధంగా కపడ లైన్, అదేవిధంగా మెయిన్ రోడ్ గుండా ప్రచారాన్ని నిర్వహిస్తూ ప్రతి ఒక్క వ్యక్తి తన యొక్క గుండెను చాలా భద్రంగా అదేవిధంగా ఎలాంటి వ్యాధులు రాకుండా చూసుకోవాలి అని ఈ ప్రచారాన్ని నిర్వహించిల్లు. ఇక గారికి మన ఏరియా ఆసుపత్రి నుంచి ఏదైతే బైంసపట్నంలో ఉన్నటువంటి కుంట ఏరియాలో మన బస్తీ దవాఖాన ఉందో అక్కడి వరకు ఈ విధంగా ర్యాలీని నిర్వహించి అక్కడ ప్రచారాన్ని చెప్పడం జరిగిందన్నమాట. ఈ కార్యక్రమంలో భాగంగానే మన ప్రాంత ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ అయినటువంటి డాక్టర్ కాశీనాథ్ గారు, అదేవిధంగా ఏదైతే మన బస్తీ దవాఖాన మెడికల్ ఆఫీసర్ అయినటువంటి ఫిర్దోస్ మేడం గారు, అదేవిధంగా కలీం డాక్టర్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ విద్యార్థిని విద్యార్థుల చేత ఈ అవగాహన సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే ఏదైతే ప్రపంచవ్యాప్తంగా రోజుకు ముప్పై ఎనిమిది శాతం మంది ఈ హార్ట్ వల్ల, గుండె వ్యాధి వల్లనే చనిపోతున్నారు కాబట్టి సడన్ స్ట్రోకు, హార్ట్ అటాక్, గుండెకు సంబంధించినటువంటి వివిధ రోగాల వల్ల చనిపోతున్నారు కాబట్టి ఇక ఆ రోగాల నుంచి విముక్తి కలిగించడానికి ప్రతి ఒక్కరు ప్రతి ప్రతిరోజు ఎక్సర్సైజ్ కానీ, అదేవిధంగా మంచి ఆహారాన్ని తీసుకోవడం కానీ, కొవ్వును తగ్గించుకోవడం కానీ, ఆయిల్ ఫుడ్ తక్కువ తినడం కానీ, అంతేకాకుండా డ్రింక్ను మానేయడము, స్మోకింగ్ను మానేయడం లాంటి చేయాలని వాళ్ళు ఇగో ఈ విద్యార్థిని విద్యార్థులు ఈ విధంగా ప్రచారాన్ని నిర్వహించి అక్కడ సభను ఏర్పాటు చేసి అక్కడ వాళ్ళ యొక్క అనుభవాలను పబ్లిక్లో పంచాలన్న ఉద్దేశంతో అంటే ఏ విధంగా ప్రజలు ఉండాలనో దాని గురించి క్లియర్గా చెప్పడం జరిగిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే అక్కడ మన సైనస్ సార్ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగంగానే మన డాక్టర్ రామకృష్ణ గౌడ్ గారు గురుకృప వొకేషనల్ కళాశాల చైర్మన్, అదేవిధంగా మన డాక్టర్ కాశీనాథ్ గారు అక్కడ జెండాను ఊపి అక్కడ ఈ ర్యాలీని ప్రారంభించడం జరిగిందన్నమాట. ఇక వాళ్ళు మాట్లాడుతున్నారు, వినండి.
కాలేజ్ ప్రిన్సిపల్ గారు, అదేవిధంగా స్టూడెంట్స్ ప్రజల్లోకి ఒక మంచి మెసేజ్ని పంపాలన్న ఉద్దేశంతో ప్రతి ఏటా లాగానే ఈ ఈరోజు కూడా వాళ్ళు వరల్డ్ హార్ట్ డేని ఈరోజు సెలబ్రేట్ చేస్తూ మరి ఇక్కడ ఏరియా ఆసుపత్రిలో ర్యాలీ స్టార్ట్ చేయడానికి వాళ్ళు వచ్చారు. మరి ఈరోజు మనం చూసినట్లయితే మన యొక్క జీవన శైలిలో ముఖ్యంగా ఫిజికల్ యాక్టివిటీ అనేది చాలా తగ్గిపోయింది. మనం ప్రతి ఇంట ప్రతి ఇంట్లో చూసినట్లయితే ప్రతి ఇంట్లో ఒక హార్ట్ పేషెంట్, ఒక బీపీ పేషెంట్, ఒక షుగర్ పేషెంట్, ఇంకా దీన్ని త- తగ్గట్టు అదొక మెటబాలిక్ సిండ్రోమ్ పేషెంట్లు ప్రతి ఇంట్లో చూస్తున్నాము. అది మనకు హెల్త్ ఖరాబ్ అవడంతో మన యొక్క యాక్టివిటీస్ అన్ని విధాలుగా, అంటే ఫిజికల్లీ, మెంటల్లీ అంతా వీక్ అయిపోవడం. మరియు నెలకు ప్రతి ఇంట్లో ఒక బీపీ టాబ్లెట్, షుగర్ టాబ్లెట్ కొనాలంటే మూడు నుంచి నాలుగు వేలు. మరి ఎప్పుడైతే పేషెంట్కి బీపీ కానీ ఇవన్నీ ఉంటే హార్ట్ వస్తుంది. ఒకసారి హార్ట్ వచ్చిందంటే నాలుగు నుంచి ఐదు లక్షల ఖర్చు వస్తుంది. అంటే ఇటు ఫ్యామిలీ, ఇటు ఎకనామికల్గా వీక్ అయిపోతారు వారు. ఇంకా వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ సఫర్ అవుతారు. కాబట్టి మనము వీటికి హార్ట్ రాకుండా, మరి బీపీ, షుగర్ రాకుండా ఉండాలంటే ముఖ్యంగా ఫిజికల్ యాక్టివిటీ అనేది చాలా ఇంపార్టెంట్. మన దినచర్యలో డైలీ మనము రోజు ఒక నలభై నిమిషాల నుంచి గంట వరకు ఫిజికల్గా మనము యాక్టివ్గా ఎక్సర్సైజెస్ కానీ, యోగా కానీ, మెడిటేషన్ ఇవన్నీ చేస్తే వీటికన్నిటికీ దూరం ఉంటామని చెప్తూ, మరి రొటీన్గా పేషెంట్ అని చూడడమే కాకుండా prevention is better than cure, prevention is better than cure అనే నినాదంతో ప్రజల్లోకి డాక్టర్ రామకృష్ణ గౌడ్ గారు ఎన్నోసార్లు అన్ని ప్రోగ్రాంలు చేస్తారు. వారికి మా ఏరియా హాస్పిటల్ తరఫున, మా యొక్క స్టాఫ్ తరఫున వారికి మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మున్ముందు కూడా ఇలాంటి మంచి కార్యక్రమాలు చేపట్టాలని చెప్తూ, వారిని అభినందిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
Use heart. Use heart. Use heart.
You that? You that?
Heart day కాబట్టి మోస్ట్లీ హార్ట్ పైన ఫోకస్ చేద్దాం. హార్ట్ అంటే ఓన్లీ మెయిన్లీ హార్ట్ వల్లనే కాదు, దాంతోపాటు రిస్క్ ఫ్యాక్టర్స్ కూడా ఉంటాయి. ఒకటైతే ఏజ్, థర్టీ ఏజ్ అంటూ ఇప్పుడు ఏం లేదు. సిడెంటరీ లైఫ్ స్టైల్ అంటే ఆ, ఎక్కువ ఎక్సర్సైజెస్ చేయకుండా ఏ- మన సిడెంటరీ లైఫ్ స్టైల్ పాటించడం ఇదంతా. మళ్ళీ హైపర్ టెన్షన్ అదొక కాజ్ అవుతుంది, రిస్క్ ఫ్యాక్టర్. దాంతోపాటు డయాబెటీస్ కూడా రిస్క్ ఫ్యాక్టర్ అవుతుంది. ఇవి వాటితో పాటు టొబాకో, ఆల్కహాల్ ఇవన్నీ రిస్క్ ఫ్యాక్టర్స్ యాడ్ అవుతున్నాయి కార్డియాక్ డిసీజెస్కి. ఇదంతా ప్రివెంట్ చేయడానికి అంటే ముందు నుంచే మనం అట్లీస్ట్ ఎక్సర్సైజెస్, యోగా ఇవన్నీ చేయాలి, సిడెంటరీ లైఫ్ స్టైల్ కాకుండా. మళ్ళీ డైటరీ మోడిఫికేషన్స్ కూడా, అంటే ఆ, మనం ఏదైతే న్యూట్రిషన్ తీసుకోవాలో ఏంటిది, జంక్ ఫుడ్స్ కాకుండా ఆయిలీ ఫుడ్స్ ఇవన్నీ అవాయిడ్ చేయండి మ్యాక్సిమం. దీంతోనే అన్ని ఈ హైపర్ టెన్షన్ అయినా డయాబెటీస్ అయినా అవి కూడా దానివల్లనే వస్తున్నాయి రిస్క్ ఫ్యాక్టర్స్. దీంతో అడిషన్గా కొన్ని జెనెటిక్ కాజెస్ మేబీ కావచ్చు, అది యాడ్ ఆన్ అవుతాయి. కాకపోతే మెయిన్ రిస్క్ ఫ్యాక్టర్స్ మనం మాడిఫై చేసేటి అయితే మన హ్యాండ్స్లో ఉంటాయి. Mostly exercises, yoga, tobacco chewing, alcohol ఇవన్నీ అవాయిడ్ చేస్తే మ్యాక్సిమం రిస్క్ ఫ్యాక్టర్స్ హార్ట్కి తగ్గుతాయి.
హార్ట్ గురించి చెప్పాలంటే నాన్న ఖచ్చితంగా మనము మన ఊళ్ళో కావచ్చు, గ- మన చుట్టాల్లో కావచ్చు, బంధువుల్లో కావచ్చు, ఖచ్చితంగా దాని గురించి చెప్పగలిగే శక్తి మీకే ఉన్నది. మేము చెప్తే వినరు. మేము చెప్తే ఎందుకు వింటారు వాళ్ళు? వినరు. ఎందుకంటే ఇప్పుడు మీరు చేస్తున్నటువంటి వృత్తి, మీరు డాక్టర్కి డాక్టర్ పక్కన ఉండి చేస్తున్నటువంటి వృత్తి కాబట్టి మీరు చెప్తే వాళ్ళు వింటారు, అవునా? ఇప్పుడు నేను పోయి అన్నా అనుకో, అన్న నువ్వు డ్రింక్ చేయకే, నువ్వు సిగరెట్ తాగకే అన్నా, నువ్వు మస్తు తింటున్నావు కొద్దిగా తక్కువ తిని అన్నా అంటే ఆడు వింటాడా? అరే పోరా పోయి పో అంటాడు. అదే మీరు పోయి చెప్తే, అన్న నువ్వు ఇట్లా డ్రింక్ చేస్తే ఇది అవుతుంది, అనుకోకుండా హార్ట్ వచ్చింది అనుకో అన్న, నువ్వు చనిపోతావు, నువ్వు చనిపోతే నీకు ఇద్దరు పిల్లలు ఉన్నారన్నా, నువ్వు నీ గురించి ఆలోచించకు, కానీ ఆ ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా వాళ్ళ గురించి ఆలోచించన్నా అని మీరు చెప్తే వాడు ఏమంటాడు? అరే వీళ్ళు చెప్పేది కరెక్ట్, వీళ్ళు చెప్పేది కరెక్ట్ అని ఆలోచిస్తాడు. నేను చెప్పినా అనుకో, అరే నువ్వు తాగకరా సస్తావురా అంటే, ఆ పో నేను చస్తా నీకేమైతుందా అంటాడు. అదే మీరు చెప్తే వింటారు. జాగ్రత్తగా అమ్మ, మీరు చెప్తే మాత్రమే ఇది జరిగే పని. కాబట్టి నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, సిగరెట్ తాగే వాళ్ళని కావచ్చు, ఎంత మన ఇంట్లో తాగుతారు కదా, మన అన్నను నాన్నను వాళ్ళకి చెప్పాలా, నాన్న నువ్వు సిగరెట్ తాగుతున్నావు, ఇంకో పది సంవత్సరాలు నేను నీకు చూడాలనుకుంటున్నా, నువ్వు పది సంవత్సరాలు నాకు నాతో ఇంకా బాగుండాలంటే ఈ సిగరెట్ నా మానే నాన్న అని అన్న చెప్పాలా. అన్న ఉంటాడు, అన్న నీకు ఇద్దరు పిల్లలైనా దయచేసి దీన్ని మానే అన్న, మన ఇద్దరు పిల్లలకు జాగ్రత్తగా చూడాలంటే మళ్ళీ ఇంకొక తండ్రి చూడలేడన్నా అని చెప్పాలా. కాబట్టి ఈ హార్ట్ వల్ల వచ్చే డిసీజ్ అయితే ఉన్నాయో సార్లు చెప్పేసి ఆల్రెడీ, రోజు డ్రింక్ చేయడం వల్ల, స్మోకింగ్ చేయడం వల్ల, ఎక్సర్సైజ్ చేయకపోవడం వల్ల. అంతేకాదమ్మా మనము రోజు నాన్ వెజ్ తినకుండా ఎవరు ఉండరు, దాదాపు అందరు నాన్ వెజ్ తింటున్నారు. కానీ ఆ నాన్ వెజ్ ఒక మోత మోతాదులో తీసుకోవాలని చెప్పాలి మీరు ఖచ్చితంగా. మనం ఈయన మస్తు మన నాన్ వెజ్ క్వార్టర్ తెచ్చిందంటే మటన్ కూడా తీసుకొస్తాడు, రోజు కాదు ఎప్పుడో ఒకసారి, అవును కదా, వారంలో ఒకసారి తినండి పర్వాలేదు. కానీ డైలీ తినడం వల్ల దానివల్ల కూడా ఫ్యాట్ కొవ్వు పెరిగిపోయి, ఇంకా ఆయిల్స్ మాకు తెలుసు ఇప్పుడు ఒరిజినల్ ఆయిల్ ఎక్కడ దొరుకుతలేదు మనకు మార్కెట్లో, ఒరిజినల్ ఆయిల్ ఎక్కడ కూడా దొరుకుతలేదు, మొత్తం కల్తీ ఆయిల్ అమ్మా. వాళ్ళు ఏం చేస్తున్నారంటే హైదరాబాద్ సిటీ నుంచి ఒక ట్యాంక్ ఆయిల్ తీసుకొచ్చి, కొవ్వు మొత్తం కొవ్వు ఉంటుంది, ఆయిల్ తీసుకొచ్చి ఇక్కడ ఏం మన లోకల్లోనే, లోకల్ అంటే నేను చెప్పాయి ఈ లోకల్ కావచ్చు వేరే దగ్గర కావచ్చు, వాళ్ళు ఆ ఆయిల్ని నిల్వ ఉంచి పాకెట్ల రూపంలో తయారు చేసి మార్కెట్లో ఇస్తున్నారు. ఆ ఆయిల్ మంచిదా చెడుదా అన్నది మన పల్లెటూరులో ఉన్న వాళ్ళకి తెలుస్తుందా? తెలియదు. దానివల్ల ఏమవుతున్నది, ఈ హార్ట్ డిసీజ్ దీని వల్ల కూడా వస్తుంది. కాబట్టి ఈ మామూలుగా మనం అందరం పల్లెటూరులో ఉంటాం కాబట్టి మన చేనులలో ఖచ్చితంగా మనము సూర్యపూలు, అంతేకాకుండా పల్లి మనం పండిస్తాం, మనమే స్వయంగా ఆయిల్ తీసుకుంటే ఇంకా బాగుంటది. ఎందుకంటే దానిలో ఈ కొవ్వు అనేది చాలా తక్కువ ఉంటది. అంతే కదమ్మా. ఇవి చిన్న చిన్న విషయాలు మీరు క్లియర్గా క్లారిటీగా మన పక్క వాళ్ళకి చెప్పండి. ఈ వ్యాధులు ఇప్పుడు దాదాపు నేను ఇప్పుడు ఉన్నా, నా వయసు నా క్లాస్మేటే నిన్ననే చనిపోవడం జరిగింది హార్ట్ వల్ల. ఎంతో బాధ అనిపించింది. దాదాపు ముప్పై సంవత్సరాల ఒక యువకుడు ఇంకా ఏమి చూడలేదు సమాజంలో, అతను హార్ట్ వల్ల చనిపోయిందంటే అతని పిల్లలకి ఎంత రిమార్క్ అవుతున్నది. దీనివల్ల దీ ఇలాంటి విషయాలను మీరు జాగ్రత్త తీసుకుని సమాజంలో మీరు ముందుకు నడిపిస్తారని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికి ధన్యవాదాలు. ఓకే, జర జాగ్రత్తగా ఇక్కడ వచ్చినాము ఏదో ప్రోగ్రామ్ చేసినాం కాదు, ఈ విషయాన్ని మీరు కూడా మీకు తోచినంతగా ఎవరికైనా కావచ్చు హెల్ప్ చేయండి. ఓకేనా? ధన్యవాదాలమ్మా.
మంచిగా ఉంటే ప్రాణం మంచిది, ఓకేనా? అయితే హార్ట్ ఎట్లా మంచిగా ఉంటుంది? మరి ఎందుకు హార్ట్ అటాక్స్ వస్తున్నది? ముందు జాగ్రత్త ఏంది? ఆ? ఎట్లా బ్యాడ్ హ్యాబిట్స్ ఏంటిది, గుడ్ హ్యాబిట్స్ ఏంటిది, దాని గురించి చెప్తాను. అయితే ఇప్పుడు హార్ట్ అటాక్ చాలా మందికి ఒక ఏజ్లో అప్పుడు ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ఇయర్స్ అని అనుకుంటుండే, కానీ ఇప్పుడు జనరల్గా ట్వంటీ ఇయర్స్ కానీ ఏ వయసులో అట్లా లేకుండే. ఎందుకంటే కొన్ని హ్యాబిట్స్ మారాలి. ఎట్లా? ఇప్పుడు మనం అన్నం తింటాం, ఇంటి అన్నం, ఉడుకు ఉడుకు అన్నం మంచిగా తిని ఆ, డ్యూటీకి వెళ్తాం, మీరు స్కూల్స్కి వస్తారు. అయితే ఇవాళ రేపు ఏమైంది, ఫాస్ట్ ఫుడ్స్, ఏదైనా ఆ, బిర్యానీలు, కొలెస్ట్రాల్ పెరిగేది, ఇటువంటి అలవాట్లు మనం కొద్దిగా జాగ్రత్తగా చూసుకోవాలి. మళ్ళీ రాత్రి అన్నం తిన్నాక సడన్ గా పండుకోవడం, అన్నం తిని కనీసం పొద్దుగాల కానీ సాయంత్రం కానీ మనం ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వాకింగ్ చేయాలి. ఓకే, అయితే మనకు జీర్ణ శక్తి కానీ డైజెస్టివ్ ప్రాబ్లం కానీ ఇటువంటి రాదు. దానివల్ల మనకు గ్యాసెస్ ప్రాబ్లం రావు, హార్ట్ అటాక్స్ ప్రాబ్లమ్స్ కూడా రావు. ఇంకొకటి ఏంటంటే కొంతమందికి సిగరెట్ అలవాటు ఉంటుంది. ఆ సిగరెట్స్ అలవాటు అంటే టొబాకో, కొంతమందికి చేబుల్ ఉంటుంది, గుట్కలు ఉన్నాయి, పాన్లు ఉన్నాయి. ఏ విధంగా వాళ్ళు టొబాకో యూస్ చేస్తారు, వాళ్ళకి ఏంటంటే రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువ, వాళ్ళకి రిస్క్ ఎక్కువ ఉంటుంది. కొంతమందికి ఉండే కొంత ఇప్పుడు ఇటువంటి అలవాటు ఉన్న వాళ్ళకి సిగరెట్, ఆ, అన్నం తిని పండుకోవడం, రాత్రి బాగా తిన్నాం పండుకోవడం, ప- ప- పండుకుంటున్నాం, అది డైజెషన్ అయితే లేవు. అయితే మనం లైఫ్ స్టైల్ మారాలి. హెల్త్కి ఇప్పుడు హార్ట్కి శక్తి ఇవ్వాలంటే ఎట్లా? కనీసం మనం మార్నింగ్ వాక్ చేయాలి, జిమ్కి వెళ్ళాలి. ఆ, మనము తినేది ఏమేమి తింటున్నాం అది ఎట్లా జ- జీర్ణ ఆ, ఎట్లా డైజెషన్ కావాలి అటువంటి చూడాలి. ఒకవేళ ఇటువంటి ప్రివెన్షన్ తీసుకున్నాక కూడా ఒక ఓల్డ్ ఏజ్ లో ఆ, కొంతమందికి హార్ట్ కి ప్రాబ్లం వచ్చింది అనుకోండి, మాకు గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఆయుష్మాన్ భారత్ కింద మనకు ఆల్ మెడిసిన్ సప్లై అయినాయి. బీపీ ఆల్ కింద ఇస్తే చిన్న బీపీ అంటే కొద్దిగా స్టార్ట్ అయినప్పటి నుంచి బీపీకి హై బీపీ వరకు మనకు టాబ్లెట్స్ ఫ్రీ సప్లై ఉన్నాయి. ఈ బీపీ వచ్చిన తర్వాత షుగర్ పేషెంట్ కూడా కొంతమంది వస్తే వాళ్ళకు కూడా షుగర్ వస్తే కూడా బీపీ వస్తుంది. ఈ రెండు ఉంటే కూడా హార్ట్ అటాక్ కి బాగా ప్రమాదకరం. అయితే మనం ముందు జాగ్రత్తగా ఏం తీసుకోవాలంటే మనం మార్నింగ్ లేవాలి, అర్లీ మార్నింగ్ వాకింగ్ చేయాలి, ఆ, మనం ఫాస్ట్ ఫుడ్ తినద్దు తినద్దు ఎప్పుడెప్పుడు ఆ, ఈ టొబాకో యూజ్ చేయొద్దు. ఆ, ఏదైనా బ్యాడ్ ఏదో అలవాటు ఉంటే దానికి మనం మారాలి. ఓకేనా?